ఆ యొక్క అయోధ్య నగరం పరిపాలించినట్టు దశరథ మహారాజు గారి కుమారులైన రామలక్ష్మణులు అట.
ఆహా ఆహా ఆంజనేయ.
వారు కాలవశమున వనమునకు వచ్చినారట. నీవు వారి సన్నిధానములకు పోయి వేడుకొందువు పద. భయము చెందితివా సుగ్రీవా, వాలే పంపిన వారనుకున్నావా? భయము చెందితివా
సుగ్రీవా, వాలి పంపిన వారనుకున్నావా? భయము చెందితివా సుగ్రీవా,
దయదల శివారాలే ననుగా వచ్చిరి సుమ్మి.
దయగల
దయదల శివారాలే ననుగా వచ్చిరి సుమ్మి.
దయగల
భయమాయే నయ్యో నిరురతి కార్యమునకై భయము
చెందితివా సుగ్రీవా, వాలి పంపిన వారనుకున్నావా? భయము చెందితివా సుగ్రీవా,
దశరథ రాజా కుమారులు వారు ధరణిలో రామ లక్ష్మణులు. దశరథ రాజా కుమారులు
వారు ధరణిలో రామ లక్ష్మణులు. దశరథ రాజా కుమారులు
విశదంబు తోడుగా వినవయ్యా నా మాట.
విశదంబు తోడుగా వినవయ్యా నా
మాట. దశనామములు గలుగు దండి రాజులు వారు. భయము
చెందితివా సుగ్రీవా, వాలి పంపిన వారనుకున్నావా? భయము చెందితివా సుగ్రీవా,
దండి రాజులు తుమ్మివారు చారు ధర్మపురి సోలతీరు. దండి రాజులు తుమ్మవారు
చారు ధర్మపురి
సోలతీరు.
దండి రాజులు తుమ్మివారు
గుండెల్లో గడియాకు గుడిలోను గారయ్యా.
గుండెలో గడియాకు గుడిలోను గారయ్యా.
గుండెల్లో గడియాకు గుడిలోను గారయ్యా.
గుండెలో గడియాకు గుడిలోను గారయ్యా.
నిండు సంబరమున నీవు వారిని గలవు. భయము
చెందితివా సుగ్రీవా, వాలి పంపిన వారనుకున్నావా? భయము చెందితివా సుగ్రీవా,
వారి పంపిన వారనుకున్నావా? భయము చెందితివా సుగ్రీవా,
వాలి పంపిన వారనుకున్నావా? భయము
మామగారు, వారు దశరథ మహారాజు కుమారులైన రామలక్ష్మణులట.
మహాంజనేయ,
చాలా వశమున వారు ఇటకు వచ్చినారు. నీవు వెళ్ళి వారిని కలిసినా నీకు జయమగాక.
ఆహా ఆంజనేయ,
మామగారు,
వారి వద్దకు వెళ్ళి వారిని కలుసుటకు ఎలాంటి భయము అక్కరలేదంటున్నావు కదా.
అవును కదా మామగారు, నీకు ఎలాంటి చింత లేదు కదా.
అలాగైతే వారి వద్దకు తీసుకొని వెళ్ళము, వారిని కలిసదు.
అలాగే.
రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామో నిశాచర వినాశకరం నమామి. దశరథ రామానను బ్రోవేర సుగుణ దామ దయగల రామానను మానను బ్రోవవేర సుగుణ దామ దయగల రామానను మానను వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా నవాడ వాలి పెట్టు కష్టములకు తాళలేకయున్నవాడా కయున్నవాడ ఏలాయి లీలాచలమేలా చేసెదవు తండ్రి దశరథ రామ ఆనను బ్రోవవేర సుగుణ దామ దయగల రామానను ఆనను రాజ్యమంతవో నాడి ముద్దుల భార్యను వీడి రాజ్యమంతవో
రాజమంతవో నాడి ముద్దుల భార్యను
భార్యను వీడి రాజ్యమంతవో నాడి ముద్దుల భార్యను వీడి రాజ్యమంత
రాజమంతవో నాడి ముద్దుల
భార్యను వీడి ఎండా వానలకు నోచి నుండనైతి కొండ పైన దశరథ రామ
నన్ను బ్రోవవేర సుగుణధామ దయగల రామ
ఆనను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామ
ఆనను పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా,
పట్టణంబు చూచుటకు ప్రాప్తము
ఇక లేదా పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా,
పట్టణంబు చూచుటకు ప్రాప్తము
నాకిక లేదా ఇటులా ఎన్నాళ్ళు ఉండు కష్టములకు నోచి రామ దశరథ రామ
బ్రోవవేర సుగుణధామ దయగల రామ
నన్ను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామ
నన్ను వాసిగరావేల పురములో వెలసిన జానకి వర
వాసిగ రావేలపురములో వెలసిన
నకివర వాసిగరావేల పురములో వెలసిన జానకి వర
వాసిగ రావేలపురములో వెలసిన
జానకి వర కరుణించి బ్రోవవేర కౌసల్య ప్రియ కుమార దశరథ రామ బ్రోవవేర నన్ను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను దయగల రామ. ఆహా రాఘవ రామచంద్ర, ఆ దశరథ మహారాజు కుమారులైన రామలక్ష్మణులని కాలవశమున ఇటు వచ్చి ఉన్నారని ఆ ఆంజనేయుని ద్వారా వినింటిని రామా. నేను ఆపదలో కష్టాలలో ఉన్నవాడను రామా, నన్ను మీ సన్మిత్రునిగా చేసుకొని నా యొక్క ఆపదలను నివారింపజేయము తండ్రి.
మైక్ మైక్ ఆన్ చేసుకో రాముడు, రాముడు మైక్ ఆన్ చేసుకో.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు, ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు
కలిగిన వారలు ఇలలో తెలుపుడే,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి,
కలిగిన వారలు ఇలలో తెలుపుడే,
కలిగిన వారలు ఇలలో తెలుపుడి.
సవినయముగ మీ సకల యాపదలు,
సవినయముగ మీ సకల యాపదలు,
సవినయముగ మీ సకల యాపదలు,
సవినయముగ మీ సకల యాపదలు.
వికలముందగను విన్నవించుమిక.
వికలముందగను విన్నవించుడి.
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు,
ఎవ్వరు మీరలు ఏమి ఆపదలు
కలిగిన వారలు ఇలలో తెలుపుడి.
కలిగిన వారలు ఇలలో తెలుపుడి.
పోయి నీవెవ్వరు, నీకు ఎవరి వల్ల ఆపద పొంచి ఉండెనో ఆ వృత్తాంతమంతయు నాకు తెలియ విన్నవించుము కదా.
ఇలకిసి కింద పురవాసుడను,
కిష్కింధాపురవాసుడను,
ఇలకిసి కింద పురివాసుడను, సుడను బలు సుగ్రీవుండను నాముడను
బలు సుగ్రీవుండను నాముడను
తలచి తలచినే తరచుగయుంటిని
తలచి తలచినే తరచుగయుంటిని
తిని తలచి తలచినే తరచుగయుంటిని తరచుగయుంటిని బలవంతుడనా బాధలు మాంపరే బాధలు మాంపరే బలవంతుడనా బాధలు మాంపరే బాధలు మాంపరే ఇలకిసి కింద పురవాసుడను
తలచి తలచినే భగవంతుడనా బాధలు భగవంతుడనా కింద పురవాసుడను.
వాసుడను ఇలకి. ఆహా రాఘవ రామచంద్ర, మాది ఆ యొక్క కిష్కింద పట్టణము, నా యొక్క నామము సుగ్రీవుడని అందరు కదా.
అటులన ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
సవినయముగ నా కవియును తెలుపుడే,
సవినయముగా నా కవియును తెలుపుడి,
సవినయముగ నా కవియును తెలుపుడే.
సవినయముగా నా కవియును తెలుపుడి,
నిర్వహించని కిచ్చితి భయము,
నిర్వహించనీకిచ్చితి భయము,
నిర్వహించని కిచ్చితి భయము,
నిర్వహించనీకిచ్చితి భయము,
రభసముతో రక్షించద వినుమిక,
రభసముతో రక్షించద వినుమిక,
రభసముతో రక్షించద వినుమిక.
రభసముతో రక్షించద వినుమిక,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
ఏమి ఆపదలు ఎవరితో కలిగెను,
సవినయముగ నా కవియును తెలుపుడే.
సవినయముగా నా కవియును తెలుపుడి,
ఓహో సుగ్రీవా, నీకు యాపద ఎవరి వల్ల పొంచి ఉండెను?
ఆహా రాఘవ రామచంద్ర,
ఆ యాపద ఎందు నిమిత్తమై కలిగి ఉండెను? ఆ వృత్తాంతమంతయు నాకు విన్నవించుము కదా.
ఘనవాలియు నా వనితను చేకొని,
ఘనవాలియునా వనితను చేకొని,
ఘనవాలియు నా వనితను చేకొని
ఘనవాలియునా వనితను చేకొని,
వినయమిడిచి గృహమిక వెడలించెను లించను వినయమిడిచి గృహమిక వెడలించెను.
వినయమిడచి గృహమిక వెడలి,
ఘనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు,
ఘనలూటుడు నను గక్కున దెబ్బలు,
ఘనదుష్టుడు నన్ను గ్రక్కున దెబ్బలు దెబ్బలు మునుగొట్టగనే ముదముతో వస్తిడు
ఘనలూటుడు నను గక్కున మునుగొట్టగనే ముదముతో
వస్తిడు మునుగొట్టగనే పారిటు వస్తిని
మునుగొట్టగనే పారిటు
వస్తిని ఘనవాలియు నా వనితను చేకొని తను చేకొని ఘనవాలియు నా వనితను చేకొని.
ఘనవాలియునా వనితను చేకొని, ఘనవాలియునా వనితను చేకొని,
ఆహా రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలి నన్ను దెబ్బలు కొట్టి నా యొక్క భార్యను చేకొని ఆ యొక్క పురము నుంచి వెళ్ళగొట్టాను రామా.
అటుల నా సుగ్రీవ, ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడైరవుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడైరవుగ వాలిని,
మరువక దృంచెద మదిలో నమ్ముమి,
మరువక దృంచెద మదిలో నమ్ముమి,
మరువక దృంచెద మదిలో నమ్ముమి,
మరువక దృంచెద మదిలో నమ్ముమి.
సవినయముగని సకల యాపదలు
సవినయముగని సకలయ
ఏ ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
ధరణి రాఘవుడ ఇరవుగ వాలిని,
మరువక దృంచెద మదిలో నమ్ముమి,
మరువక దృంచెద మదిలో నమ్ముమి.
సరగుణ కల్ప గురిపురమందున,
సరగుణ కల్పాపురిపురమందున,
సరగుణ కల్ప గురిపురమందున,
సరగుణ కల్పాపురిపురమందున,
ఇరవుగ వెలసితీక భయమేలను,
ఇరవుగ వెలసితీక భయమేలను,
ఇరవుగ వెలసితీక భయమేలను.
ఇరవుగ వెలసితీక భయమేలను.
ఓ సుగ్రీవా,
ఆహా రాఘవ రామచంద్ర,
మీ అన్నయ్యకు వాలిని వధించదను గాని మీ యొక్క అన్నయ్య వాలికి నీకు వైరము ఎలా కలిగి ఉండేనో ఆ వృత్తాంతం తెలియజెప్పుము కదా.
ఆహా రాఘవ రామచంద్ర, ఇప్పుడు కదా నాకు ఒక ధైర్యము వచ్చింది కదా. మా వైరము ఎలా జరిగింది అంటున్నారా?
అవును కదా.
ఒక్కొక్కరు నోరు నోరుతాయి.
వినవయ్య శ్రీరామ విని ఒక్కనాడు గణరాక్షసుడు వచ్చే గ్రక్కునప్పుడు సమరంబు మాతోడ సమరంబు మాతోడ చెయ్యనా దేశియో తప్పించి గుహదొచ్చే తక్షణమున. అప్పుడు మాయన్న అధిక కోపముతోనే కూర్చుండబెట్టియో గుహను వినుడి వచ్చిన రక్తంబు తక్షణమున శ్వేత వర్ణంబు కనిపించ శీఘ్రముగాను వాడు దచ్చిన రక్తంబు వరసతోను రుధిర వర్ణంబు అని పెరుడిగాను శ్వేత వర్ణంబు కనిపించనయ్య నాకు. అప్పుడు గోగడ్డమొక గుండు పెట్టి వేగమే నేను కిసికిందపురము చేరి యుంటిని అంగదుని యువరాజును చేసి. ఆ ఆహా రాఘవ రామచంద్ర, మా అన్నయ్యకు వాలికి నాకు వైరం ఏ విధంగా జరిగినదనగా, ఒకనాడు ఒక మాయావి అనే రాక్షసుడు మా అన్న వాలితో ఒక గుహలో యుద్ధం జరగగా రోజులు నెలలు గడిచినా కానీ ఆ గుహ నుండి బయటికి రాలేదు, శబ్దాలు కూడా వినబడలేదు.
సుగ్రీవా,
ఒకనాడు ఆ గుహ నుండి రక్తము నురుగులుగా బయటికి రావడం గమనించి అక్కడికి వెళ్ళి ఆ యొక్క రక్తవర్ణమును చూసి ఆ యొక్క రక్తవర్ణము చేతవర్ణము కనిపించగా మా అన్నయ్యకు వాలే చనిపోయాడని, ఆ రాక్షసుడు ఆ గుహ నుండి బయటికి వస్తే రాజ్యానికే ప్రమాదం అని ఆ రాక్షసుడు ఆ గుహ నుండి బయటికి రాకుండా ఆ గుహ ద్వారానికి అడ్డంగా ఒక పెద్ద గుండురాయిని పెట్టి వేగంగా నేను అక్కడి నుండి ఆ యొక్క కిష్కింధాపురము వెళ్ళి అక్కడి మంత్రులకు అక్కడి ప్రజలకు మా అన్నవాలి చనిపోయాడని ఏడుస్తూ బాధగా బాధతో చెప్పగా అక్కడి ప్రజలు మంత్రులు వారి సలహాతోటి నన్ను చక్రవర్తిని చేయగా ఆ యొక్క అంగదుడిని యువరాజును చేయగా తీరా అదే సమయానికి వచ్చిన వాలి, రే సుగ్రీవా, నీవు రాజ్యం కోసమే ఇంతగా నాటకం ఆడావా అని నాపై కన్నులు ఎర్రజేసి కోపంతో నన్ను దూషించి నాతో వైరం కలగజేసుకొని నా యొక్క భార్యను చేకొని నన్ను దెబ్బలు కొట్టి ఆ యొక్క పురము నుంచి వెళ్ళగొట్టాను రామా. ఈ ప్రకారంగా మా వైరం జరిగినది స్వామి.
కానీ సుగ్రీవా, నీవు
మహారాఘవ రామచంద్ర,
సుగ్రీవా నీవు ఈ పర్వత సమీపమునకు వాలి రాని కారణమేమో నాకు తెలియ విన్నవించుము కదా.
ఆహా, నా అన్నరాని ఈ ప్రదేశంలో నేను తలదాచుకుంటున్నాను కదా.
అవును కదా.
అన్నరాని కారణము అనగా ఒకనాడు ఒక దుందుబి అనే రాక్షసుడు, అనగా దున్నపోతు తల ఆకారం కలిగినటువంటి భయంకరమైనటువంటి ఆ రాక్షసుడు మా అన్న వాళ్ళతో యుద్ధం చేయగా ఆ యుద్ధంలో ఆ యొక్క రాక్షసుని వధించి వాని యొక్క శరీరమును ఊడదీసి వాణ్ణి శవాన్ని గిరగిరా గిరగిరా తింపి విసిరివేయగా ఆ యొక్క శవము మతంగ మహాముని అనే ఒక సన్నిధి ఆశ్రమంలో పడెను. అది చూసి కోపించిన ఆ ముని, ఇంత పని చేసిన ఆ వాలి ఈ పర్వత సమీపంకు వచ్చనేమి తల పగిలి సచ్చునుగాక అని చెప్పించను. అందువల్ల మా అన్నయ్యకు వాలి ఈ పర్వత సమీపంకు రాజాలడు తండ్రి, నా అన్నరాని ఈ ప్రదేశంలో నేను తలదాచుకొని జీవనం గడుపుతున్నాను తండ్రి.
సుగ్రీవా,
ఆ రాఘవ రామచంద్ర,
నా భార్య సీతాదేవి లేనందున ఖేదించుతూ ఇటు వచ్చి ఉంటిని. నీకేమైనా సమాచారము తెలిసుంటే నాకు విన్నవించుము కదా.
ఆహా మహాత్మా ఆగుము, అటులైనా అటులైనా ఆగుము, చూడుము. భూమిల అహమాత్మ అటులైనా చూడుము. భూమి నాయక ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక,
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక.
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక.
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక.
కామిని ఎవ్వరు గాని గగనమందు నుండి దీన్ని,
కామిని ఎవ్వరు కాని గగనమందు నుండి
దీన్ని కామిని ఎవ్వరు గాని గగనమందు నుండి దీన్ని,
కామిని ఎవ్వరు కాని గగనమందు నుండి
దీన్ని మా మీదను పడవేయగ మేము దాచియుంటిమయ్య
భూమి నాయక. ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక.
నాయక, ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక.
ఈ భూషణములు చూడుమయ్య భూమి నాయక.
సుగ్రీవా, ఏమని పలుకుతుంటివి?
ఆహా రాఘవ రామచంద్ర, ఒకనాడు స్త్రీ ఎవరో ఆ రథంపై పోవచ్చు లక్ష్మణ లక్ష్మణ అంటూ అరుస్తూ ఈ యొక్క ఆభరణములను మూటగట్టి మాపై పడవేగా మరి మేము వీటిని దాచి ఉంటిమి రామా, ఇవి అమ్మయే కావచ్చును, చూడుము స్వామి.
సుగ్రీవా, తమ్ముడా లక్ష్మణ, తమ్ముడా లక్ష్మణ, ఈ యొక్క భూషణములు మీ వదిన గారియో కావో తిలకించి చూడుము కదా.
My mic mic on చేసుకో లక్ష్మణుడు. లక్ష్మణుడు
రామచంద్ర, ఈనాడు తల్లిని ఏనాడు తల్లిని ముఖమెత్తి చూడలేదు. ఎప్పుడూ ఆ తల్లి యొక్క పాదములే చూసే చూసేవాడను. ఈ పట్టీలు మాత్రము తల్లి తల్లిగారివే.
సుగ్రీవా,
రాఘవ రామచంద్ర,
వానరోత్తమా నా వనిత సొమ్ములివియ సుమ్మ వానరోత్తమా
అవనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
నా వనిత సొమ్ములివియ సుమ్మ వానరోత్తమా నా
వనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
ఏనాటికి జోతును నా ప్రాణేశ్వరి అగు సీతను,
ఏనాటికి చూతును నా ప్రాణేశ్వరి అగు సీతను.
ఏనాటికి జోతును నా ప్రాణేశ్వరి అగు సీతను.
ఏనాటికి చూతును నా ప్రాణేశ్వరి అగు సీతను.
మానసమున దుఃఖంబు మరి మరి జనించుచుండెవా.
వానరోత్తమా, నా వనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
నా వనిత సొమ్ములివియే సుమ్మ వానరోత్తమానా.
వనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
నా వనిత సొమ్ములివియే సుమ్మ వానరోత్తమానా.
వనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
ఏనాటికి దూతును నా ప్రాణేశ్వరి అగు సీతను,
ఏనాటికి చూతును నా ప్రాణేశ్వరి అగు సీతను.
ఏనాటికి దూతును నా ప్రాణేశ్వరి అగు సీతను.
ఏనాటికి చూతును నా ప్రాణేశ్వరి అగు సీతను.
ఆ ప్రాణేశ్వరి అగు సీతను.
ఆ ప్రాణేశ్వరి అగు సీతను.
మానసమున దుఃఖంబు మరి మరి జనించుచుండెవా.
వానరోత్తమా, నా వనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
నా వనిత సొమ్ములివియే సుమ్మ వానరోత్తమానా.
వనిత సొమ్ములివే సుమ వానరోత్తమా.
సుగ్రీవ, ఈ భూషణములు నా భార్యకు సీతాదేవియే.
రాఘవ రామచంద్ర,
సీత సీత.
ఏ చిన్న మళ్ళీ అదే పని.
చింతజయకుడి మీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింతజయకుడి,
మీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింత జయగుడి.
సీతమ్మను తెచ్చి ఇత్తు చింతజయకుడి.
మీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింత జయగుడి.
పంతముతో వాలినిప్పుడు పట్టి వధించిన చో,
పంతముతో వాలిని ఇప్పుడు పట్టి వధించినచో.
పంతముతో వాలినిప్పుడు పట్టి వధించిన చో,
పంతముతో వాలిని ఇప్పుడు పట్టి వధించినచో.
రవ్వంతల రావణుని వంతు బాపబోయదాము
చింతజయగుడి మీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింత జయగుడి.
మీ సీతమ్మను తెచ్చి ఇత్తు చింత చేయకుడి.
నీ సీతమ్మను తెచ్చి చింత జయకుడి.
ఆహా రాఘవ రామచంద్ర, అయినను నీవు చింతపడకము.
సుగ్రీవా.
సతి ఎడబాటు ఎంతటి బాధాకరమో నాకును తెలుసు రామా. నీవు చింతపడకము. నీవు నాకు మాట ఇచ్చిన ప్రకారంగా ముందుగా వారిని సంహరించుము. ఆ పైనే ఆ కపులందరినీ తోడుకొని ఈ యొక్క నలు దిక్కుల వెతికి ఆ యొక్క సీతమ్మ జాడలు నీకు తెచ్చి ఇచ్చేదము రామా. నీవు చింత చెందకము రామా.